నా మనసులో ఉన్న కోరికలు కొన్ని మన నియోజకవర్గానికి సంబంధించి ఏ విధంగా మనం కార్యక్రమాలు చేయాలన్నది. మనకి చోడవరం మండలం గంధవరం గ్రామంలో విత్తన పరిశోధన అభివృద్ధి కేంద్రం తెచ్చామండి. అది కూడా ఇలాగే అక్కడ కడుతున్నారు. అక్కడ ఏం చేస్తారంటే మన పొలాల్లో మన పంటలు పండించడానికి విత్తనాలు, మేలైన విత్తనాలు. మిమ్మల్ని అందరినీ నేను ఒకటి అడుగుతున్నాను తల్లి, అందరూ ఇక్కడ మన అందరూ కూడా వ్యవసాయంతో సంబంధించినటువంటి వ్యక్తులే కాబట్టి, పూర్వం మన తాత తండ్రులు ఉన్నప్పుడు దేశవాళీ విత్తనాలే ఉండేవి. ఏదైనా వరి కానీ చెరుకు కానీ ఏ పంట అయినా, ఒక పండు, ఒక జాంకాయ కానీ ఒక బొప్పాయి కానీ ఒక ఏదైనానమ్మా, ఆ కాయగూరలు కూడానా. అలాంటిది వాళ్ళు ఏంటంటే వ్యవసాయంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. ఆ విత్తనాలు తెచ్చి వేస్తే మొక్కింతే ఉంటుంది, విపరీతంగా కాయలు కాసేస్తున్నాయి. కాబట్టి నా కోరిక ఏంటంటే చోడవరం నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం కాబట్టి మన నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో నా భవిష్యత్తు నా కార్యక్రమం ఆలోచన విత్తన పరిశోధనా కేంద్రాన్ని, కృషి విజ్ఞాన కేంద్రాన్ని అనుసంధానం చేసి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం తీసుకొచ్చి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా భారీ సాగునీటి ప్రాజెక్ట్ అది. దానివల్ల కాలువలు వస్తాయి, నీళ్లు వస్తాయి. మనం ఏమని చేసి ఇలాంటి మన నీటి గుంతలో తవ్వుకొని, ఇప్పుడు నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు, బుచ్చిపేట మండలం వర్ష వర్షాధారిత ప్రాంతం, రెయిన్ ఫెడ్ ఏరియా అని. అలాగే రావికమతం మండలంలోని రోలుగుంట కూడా వర్షం పడితేనే పంట. ఇప్పుడు అక్కడ గొయ్యి ఎందుకు తవ్వారంటేనమ్మా, చెరువులాగా ఈ పైన చిన్న కొండలా గుట్టుంది కదా, వర్షం పడితే ఆ ఈ నీళ్లన్నీ కూడా ఎటు కిందకు పోకుండా రోడ్ల మీదకి పోయి ఇంకో దగ్గర పోకుండా ఇక్కడ నిల్వ ఉండడానికి, ఇక్కడ నిల్వ ఉండడం వల్ల కిందన గ్రౌండ్ లోని వాటర్ లెవెల్స్ పెరుగుతాయి, ఈ ప్రాంతంలోని నీరు ఏమని చేసి బోర్లలో నీరు పెరుగుతుందని ఉద్దేశంతో. అదే మనం అనుకున్నట్టుగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకంగా వస్తే దాని ద్వారా కాలువలు వస్తాయి, కాలువల ద్వారా నీరు వస్తుంది. అది ఏ నీరు? వర్షపు నీరు కాదు తల్లి, గోదావరి జలాలు వస్తాయి. మనకేమని చెప్పేసి రాజమండ్రిలో ఉన్న గోదావరి నుంచి ఆ నీరు తీసుకొస్తే అదేమనిప్పుడు ఆల్రెడీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఐదు ఆరు వందల కోట్లు శాంక్షన్ చేసి మన నేషనల్ హైవే పక్కనే కాలువ తవ్వి దాని ద్వారా నీరు తెస్తున్నారు. అది విశాఖపట్నానికి వెళ్తది. ఇక్కడ మనకి రంబోలి గడ్డ వద్ద అక్కడ ఏమని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పెట్టి పెదపూడి చెరువు దగ్గరికి ఏమో అని చెప్పేసి పెదపూడి, పంగిడి, తోటకూరపాలు ఆ కొండల మధ్యన ఆ రిజర్వేర్ కట్టాలని సుమారు రెండు వేల ఎకరాల భూమి తీసుకొని అక్కడ పెద్ద రిజర్వేర్ కట్టాలన్నది మన ప్రభుత్వ ఆలోచన. అక్కడ కడితే దాని ద్వారా కాలువలు తవ్వి ఆ కాలువల ద్వారా మన పొలాలకి నీరు వస్తాయని నేను వేదిక మీద ఉన్న నాయకుల్ని, పెద్దల్ని అందరినీ కోరేది, మిమ్మల్ని అందరినీ కోరేది, మనందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి గ్రామాల్లో నా నా మనసులో ఉన్న కోరిక ఏంటంటే ప్రతి పెరడు ఒక వ్యవసాయ క్షేత్రం కావాలి. మీకు ఇల్లు ఉంది, మీ ఇంటి వెనకతల మామూలు ఖాళీ స్థలం ఉంటుంది, లేకపోతే ఇంటి ముందు ఉంటుంది, ఖాళీ గుచ్చుతున్నాం. నేననేది ఏంటంటే కృషి విజ్ఞాన కేంద్రం పెద్దల్ని రేపు అక్కడ విత్తన పరిశోధన కేంద్రం పెద్దల్ని జరిగిన తర్వాత గ్రామాల వారీగా సమావేశాలు పెట్టి ఎక్కడా కూడా ఒక అంగుళ స్థలం ఖాళీగా ఉంచడానికి వీల్లేదు. ఒక బీరపాదు పెట్టండి, ఒక ఆనపకాయ పెట్టండి, ఒక సపోటా మొక్క వేయండి, ఒక మామిడి మొక్క వేయండి, మొక్కలు వేయండి. నా ఉద్దేశం అంటే కాయగూరలు, ఫ్రూట్ బేరింగ్, పళ్ళు, కాయగూరలమ్మ, పళ్ళమ్మ, పూలు, ఈ మూడు మనం పండించాలి. పండించిన తర్వాత గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు అవి ఉన్నాయి. అక్కడ ఏ విధంగా మనం ఒక మెకానిజాన్ని చోడవరం నియోజకవర్గం వరకు రూపొందిద్దాం మనం ఆలోచన చేసుకొని గ్రామంలో మీరు పండించిన పంట అంతా కూడా తూనిక యంత్రం పెట్టి మీరు పండించిన పూలు పండించారు, పళ్ళు పండించారు, కాయగూరలు పండించారు. ఆ కాయగూరలో మీకు ఇంటికి కావాల్సిన వాడకం కొంత తీసుకొని మిగతావి మీ ఊర్లోనే అందరూ కలిసి ఒక దగ్గర అక్కడ అమ్మేటట్టు, ప్రొక్యూర్మెంట్ చేసేటట్టు అవన్నీ కూడా మండల కేంద్రానికి వచ్చి మండల కేంద్రంలో ఒక కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఆ కోల్డ్ స్టోరేజ్ లో ఇవన్నీ పెట్టాలి. పెట్టి కోల్డ్ స్టోరేజ్ లో ఉన్నవన్నీ కూడా అమ్మి మీరు ఎవరైతే ఈ కోల్డ్ స్టోరేజ్ కి చేర్చారో, పళ్ళు చేర్చినా, పువ్వులు చేర్చినా, కాయగూరలు చేర్చినా ఆ పంటకి గిట్టుబాటు ధర మీ ఖాతాలో జమ చేసేటట్టు ఒక మెకానిజాన్ని రూపొందించాలన్నది నా కల. మనం జనరల్ గా మాట్లాడేసి రైతుల్ని లక్షాధికారులు చేసేయాలి, రైతులు కోటీశ్వరులు చేసేయాలి, ఎలా లక్షాధికారులు అయిపోతారు, ఎలా కోటీశ్వరులు అయిపోతారో మనం తెలియగలుగుతాను. మీకు విత్తనం ఇచ్చి విధానం చెప్పి మీ చేత పంట పండించి ఆ పంట మీరు పండించిన పంటకి ఏమో అని చెప్పేసి గిట్టుబాటు ధర వచ్చినట్టు చేసి అది అమ్మి మీ ఖాతాలో డబ్బు వేస్తే మీకు డబ్బు వస్తుంది. అంతేగాని మామూలుగా కూర్చుంటే ఎవరికైనా డబ్బు వస్తుంది తల్లి? మనం నాకైతే మాత్రం ప్రసంగాల పట్ల లేదంటే ఏదో ఉపన్యాసాల పట్ల నమ్మకం కంట కార్యక్రమాన్నే నేను నమ్ముకుంటాను. కార్యక్రమం విజయవంతం అయితే తప్పకుండా దాన్ని అందరూ కళ్ళారా చూస్తారు. తప్పకుండా మీరు మిమ్మల్ని అందరినీ కోరేది, ముఖ్యంగా వేదిక మీద నాయకులందరినీ కోరేది, భవిష్యత్తు రోజుల్లో మన సమావేశాల గ్రామాల్లో ఏదో ఉదయం వెళ్ళిపోయి మీటింగ్ పెట్టేసి వచ్చేయడం కాదండి. రాత్రులు సాయంత్రం అయిన తర్వాత గ్రామంలో ఉన్న రైతులందరినీ కూడా ఒక దగ్గర పోగు చేసి మీరేం పండిస్తున్నారు, మీరేం పండిస్తున్నారు, మీరేం చేస్తున్నారు, మీకు బోరు కావాలా, మీకు విత్తనం కావాలా, మీకు ఏం మొక్క కావాలి, ఏం చేయాలన్నది మనం పెన్న కాగితం పట్టుకొని ఇంటింటికి తిరిగి సర్వే చేసి రాసుకొని అయ్యి వాళ్ళ ఇంటికి చేరేటట్టు చేసి ఏ సమయంలో పంట వేయాలి, ఇదంతా చేయడానికి కొంత టైం పడుతుందమ్మా, ఒకే రోజు అవ్వదు. కాబట్టి ఆ టైం పట్టిన ఒక షెడ్యూల్ పెట్టుకొని ఆ విధంగా చేయాలని. రెండోది, చాలా మంది చోడవరం షుగర్ ఫ్యాక్టరీ బాగోలేదు పరిస్థితి అంటారు. మనకి మూడు వేల రూపాయలు రైతుకి చెరుకు డబ్బులు ఇస్తున్నారు.
అలాగే అది చెరుకుని పంచదార చేయడానికి వెయ్యి రూపాయలు అవుతుంది. నాలుగు వేల రూపాయలు అయితే కానీ బస్తా పంచదార తయారవ్వలేదు. మార్కెట్లో ముప్పై మూడు రూపాయలకి ముప్పై ఐదు రూపాయలకి మనం పంచదార అమ్మితే సుమారు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు దగ్గర ఒక కేజీ పంచదార నష్టం వస్తుంది. ఒక లక్ష టన్నులు ఆడితే ఐదారు కోట్లు ఫ్యాక్టరీకి నష్టం వస్తుంది. రెండు లక్షలుగా ఆడితే పది కోట్లు పదిహేను కోట్లు నష్టం వచ్చేస్తుంది. అవన్నీ కూడా చదువుకున్న వ్యక్తిగా, అవగాహన ఉన్న వ్యక్తిగా మీ ఆలోచన చేసి నేను ముఖ్యమంత్రి గారిని కలిసాం. షుగర్ ఫ్యాక్టరీ వల్ల నష్టం వస్తుంది కాబట్టి షుగర్ ఫ్యాక్టరీని మనం డిజిటల్.